అందరికీ నమస్కారం అండి. pmc ఛానల్ గురించి నాకు అసలు ఏమీ తెలియదు, ఏంటి ఏంటి అని. నేను ex service man, army retired army retired నేను నేను మామూలుగా యోగా, వాకింగ్ అది చేస్తూ ఉంటాను. కానీ pmc అంటే ఏంటో కొత్తదని చెప్పి నేను ప్రకాష్ సార్ దగ్గరికి వచ్చి అడిగాను, ఏంటి సార్ pmc ఛానల్ ఏంటి, నాకేం అర్థం కాదు చెప్పండి అంటే ఆయన ఏముంది అంతాను బోధపరిచారు. యోగా ఎలా ఉందో యోగా కంటే ఇది కూడా ఇంకా చాలా బాగుంది. దీనికి ఇంక యోగా అంటే కొంచెం డిస్టర్బెన్స్ అది ఇది అయినా చేసుకోవచ్చు, కానీ pmc అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ అవ్వకూడదు. దీనివల్ల ఏముంది, మనకి మైండ్ అంతా కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. మైండ్ అంతా ఇంక దానిపైనే ఉండాలి. దానిపైన ఉన్నాడు పక్కన వాళ్ళు పిలిచినా పక్కన వాళ్ళు అరిచినా అది వినపడదు మనకి, అంత ధ్యానంలో ఉంటాం మనం. దయచేసి ఇది ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా ఆ pmc ఇంకా మీకు ఏది ఇష్టం దాంట్లో జాయిన్ అయ్యి పిరమిడ్ meditation క్లాస్ ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో ఉంటాయి. ఇది నాకు నచ్చింది కాబట్టి మీకు ఎంకరేజ్ చేస్తున్నాను. మీరు కూడా చేసి మీ ఆరోగ్యం బాగా చూసుకోండి. ఒకవేళ టీవీ ఛానల్లో రాకపోతే మీరంతా కలిపి ఆ టీవీ వారికి చెప్పి ఆ ఛానల్ రప్పించి చూడలేని వాళ్ళకి కూడా చెప్పి మీరు సహకరించి అందరూ కూడా డే బై డే అభివృద్ధి చేస్తే మనకేముంది, ఆ ఛానల్ అభివృద్ధి అభివృద్ధి అవుతుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. ఎల్లప్పుడూ కూడా మన ఆరోగ్యం మన చేతుల్లో పెట్టుకోవాలి. ఎవరో ఏదో చెప్పారని కాదు, మన ఆరోగ్యం మన చేతులు ఉంటే గురువుగారు కూడా మనకి ఇంకా అందులో లిటిగేషన్లు ఏమైనా ఉంటే చెప్తారు. పూర్తిగా అతని పైన గురువుగారి పైన పెట్టేసిన గురు గురువుగారు ఏం చేయరు. మనం చేస్తుంటే మనల్ని ప్రోత్సహించి ముందుకు నెట్టుతారు. అది మనం చేయవలసింది. మా మిస్సెస్కి సయాటిక్ వచ్చింది. సయాటిక్ అంటే కూర్చోలేరు, నడవలేరు, నిల్చోలేరు పరిస్థితి. అదేముంది, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఆర్ ఎంఆర్ఐ చేయించారు. ఎంఆర్ఐ ఫస్ట్లో చేయించింది, పర్లేదు దీనికి మీరేముంది ఫిజియోథెరపీ చేయించండి అన్నారు. మళ్ళీ కొంత గ్యాప్ ఇచ్చాం సెట్ అవుతుందని. మళ్ళీ సెకండ్ టైం చూసి అన్నారు, మళ్ళీ ఎంఆర్ఐ చేయించమన్నారు. ఎంఆర్ఐ చేయించాం. చేయిస్తే ఇంక లాభం లేదండి, దీనికి మీరు ఆపరేషన్ పడుతుంది అని చెప్పారు. మందులు కూడా చాలా మందులకి బోల్డ్ అయ్యింది ఖర్చు అది. ఇంకా అది డాక్టర్ దగ్గరికి వెళ్తే అందరికీ తెలిసిన విషయమే.
ఆ పనికొచ్చే ట్యాబ్లెట్ ఒకటైతే దానికి ఏ ఏ సైడ్ సైడ్ ఎఫెక్ట్ అవ్వకుండా ఇంకో రెండు ట్యాబ్లెట్స్ రాస్తారు. ఇంకా అంటే డాక్టర్ గురించి విమర్శించడం కాదు, ఏ డాక్టర్ అయినా కూడా ఏ నొప్పి అయితే ఆ నొప్పికి ఇవ్వరు, దాన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఎఫెక్ట్ అవ్వకుండాను ఇంకా ఏయో రాసేస్తారు. ఆ మెడిసిన్స్ కూడా బోల్డ్ అయిపోయింది. తర్వాత ఏంది, ఆకుపెంచర్ అని చెప్పి చెప్పేవారు, అక్కడికి వెళ్ళాం. ఆకుపెంచర్ కూడా దగ్గర ముప్పై వేలు నలభై వేలు ఖర్చు అయింది, రోజుకి ఐదు వందలు. దానివల్ల కూడా ఏమి ఇదే ఇదే క్లియర్ అవ్వలేదు. తర్వాత ఏముంది, నేను మా మిస్సెస్కి వాళ్ళ సోదరుడు చెప్పాడు, ఇలాగ పలా ప్రకాష్ గారు ఉన్నారు, ప్రకాష్ మాస్టర్ గారు, అక్కడికి వెళ్ళి మీకు ఒకసారి ట్రై చేయండి అని. ఆవిడ ఏంది సరే చూద్దాం అని చెప్పి మా మా మిస్సెస్ తోటి ఇక్కడికి వచ్చాను. ప్రకాష్ రాజ్ గారితో, ప్రకాష్ సార్ తోటి మేము మా తాలూకు ప్రాబ్లం చెప్పాము. అడిగాం, ఏమైనా డబ్బులు ఏమైనా ఖర్చు అవుతాయి ఏంటని అంటే, డబ్బులు మీకేం ఖర్చు అవ అవ్వదండి, మీ ఆరోగ్యం మాకు టిప్పు అని చెప్పారు. అంటే మన ఆరోగ్యం ఉంటే ఆ ప్రకాష్ సార్కి బహుమతి, ఇంకంతేగాని ఏమీ అడగలేదు. లాస్ట్లోను మా మిస్సెస్ని కూడా నేను డైలీ అడుగుతున్నాను, ఇప్పుడు ఏముంది ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే డైరెక్ట్గా ఫోన్ చేసి ప్రకాష్ రాజ్ గారికి చెప్తే, ప్రకాష్ గారికి చెప్తే ఆయన చెప్తూ ఉంటారు, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని. దీనికి ఏముంది, ఎటువంటి ఫీజు కానీ ఎటువంటి డబ్బులు కూడా లేదు. మన ఆరోగ్యం మన చేతుల్లో పెట్టుకొని, కొంతమంది ఏముంది అయ్యో ఫీజు తీసుకుంటారా కానీ వెనకడుగు వేసి వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకుంటారు. దయచేసి ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం అంటే నేను వీళ్ళ గురించి నేను పబ్లిసిటీ చేయలేదు, మీరు వచ్చి చూడండి ఒకసారి, మీకు నచ్చితే ఈ ఛానల్ అవుతుంది, లేకపోతే ఇంకోటి ఏదైనా meditation అంటూ చేసుకుంటే మంచిది, మీ ఆరోగ్యం మీరు జాగ్రత్తగా ఉంటుంది. మాంసాహారాదిని వయసు అయిన తర్వాత కొంత తగ్గించుకోండి. దానివల్ల ఏంటి, మనకి జీర్ణశక్తి, మనం పూర్వం చిన్నపిల్లల మన జీర్ణాశయం అవదు, వయసు అవుతున్న కొద్ది కొంచెం మనం ఏముంది అది డైజెషన్ అవడం కూడా కష్టం. మనమే పిల్లలు కూడాను శాకాహారం అయితే మనకి డైజెషన్ ఈజీగా ఉంటుంది, బాడీ తేలిగ్గా ఉంటుంది. వీలైనంత వరకు మాంసాహారం తగ్గించి నీళ్ళు ఎక్కువ తాగండి. నీళ్ళు ఎక్కువ తాగితే చాలా బాగుంటుంది. ప్రకాష్ మాస్టర్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఏ గురువుగారి దగ్గర నేర్చుకున్నారో గురువుగారు కూడా పాదాభివందనములు. ఆ గురువుగారిని చూడలేదు కానీ ఎదుటన్న గురువుగారిని చూస్తాను. ఈయన మా గురుగారు ప్రకాష్ గారు. మీరు కూడా ఏమైనా ఉంటే డైరెక్ట్గానే ఈ ఛానల్కి మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఛానల్కి యాడ్ చేసుకోండి. టైం అంటూ లేదు, ఎప్పుడైనా వచ్చి సార్ ఎలా ప్రాబ్లం నేను చేరాలి అనుకుంటానంటే వచ్చి హాయిగా చేరవచ్చు. ఏమీ ఫీజు కానీ ఏది కూడా లేదు. ఆయన ఏంటంటారంటే ప్రకాష్ సార్ గారు, మీ ఆరోగ్యంగా ఉండడమే మాకు బహుమతి, అంతకంటే మాకు ఏమి వద్దని చెప్తున్నారు. మనం కూడా మన ఆరోగ్యం ఇచ్చి ఆయనకు బహుమతిగా ఇవ్వాలి. Thank you sir.